Welcome to Ramoj T V.
ఈరోజు అంగన్వాడీ వర్కర్లు ఇరవై ఏడు రోజులుగా రోడ్ల మీద పడినాము. మా సమస్య ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉందో తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలన్న డిమాండ్ పరిష్కరించకుండా ఈ రోజు సీఎం గారు అంగన్వాడీలపై ఎస్మా చట్టం తీసుకొస్తున్నాము అనే మెసేజ్ పెడుతున్నారు. మరి అంగన్వాడీలకు మీరు ఇచ్చిన హామీని అమలు చేసి అమ్మ మీరు వెళ్ళండి, నీ సామరస్యంగా మా జీతాలు పెంచి విధుల్లోకి చేరనిస్తే బాగుంటుంది. కానీ ఇలాంటి బెదిరింపు చర్యలు చేసి, ఇలాంటి భయభ్రాంతులు గురి చేసి, ఇలాంటి చట్టాలు తెచ్చి అంగన్వాడీలను విధుల్లోకి చేరనించడం అనేది కరెక్ట్ కాదు. మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. ఇలాంటి చట్టాలు మీరు ఎన్ని తెచ్చినా కూడా మేము భయపడము. ఏమవుతుంది ఎస్మా చట్టం చేస్తే మా ఉద్యోగాలు పోతాయి, మీరు మా ఉద్యోగాలు కూడా పెరగడానికే మీరు కంకణం కట్టుకున్నారనేది కూడా మాకు అర్థమవుతుంది. కాబట్టి ఇది మంచిది కాదని సీఎం గారికి తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా మా సమస్య ఏదుందో మీరు ఇచ్చిన హామీని అమలు చేసి అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచి గ్రాట్యుటీ అమలు చేసి మా సమ్మె విరమించేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో మేము నిరాహార దీక్షలు కాదు, మీరు ఎస్మా చట్టాలు ఎన్ని తెచ్చినా కూడా మేము ఆమరణ దీక్షలకైనా పూనుకొని మా డిమాండ్ ఏదైతే ఉందో అది సాధించుకునే వరకు మా సమ్మె విరమించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అంటే తీరు ఎప్పుడో నలభై పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో మన స్వతంత్రం కోసం పోరాడుతున్న మహిళల పట్ల ప్రవర్తించే బ్రిటిష్ కాలంలో ఇప్పుడు ఈ ప్రభుత్వము ఈ అంగన్వాడీలపై ఇలా అనేక చట్టాలు తెస్తా ఉంది. అంటే ఇప్పుడు ఈ జీవో నంబర్ రెండు తెచ్చేసి అంటే మిమ్మల్ని ఇప్పుడు మొ- మొత్తం మీ జాబ్ నుంచి తీసేస్తామని చెప్పేసి బెదిరించడం ఇది కరెక్ట్ కాదు. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనం కిందే మాకు ఏదైతే సుప్రీం కోర్టు గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి సుప్రీం కోర్టు ఆర్డర్ ఇచ్చిందో అది మీరు అమలు చేయమని ప్రభుత్వాన్ని అడుగుతా ఉంటే నిర్దాదంగా మహిళలను చుట్టుకోకున్నట్ల రాష్ట్రంలో ఉండే వాళ్ళంతా నా అక్క చెల్లెలు అంటున్నారు. మరి అంగన్వాడీలు ఇరవై ఆరు రోజుల నుంచి టెంట్ లో కూర్చొని గొడవ అంటా ఉన్నాము. మరి మీకు బాధ లేదా? ఈ అక్క చెల్లెల బాధను ఇప్పుడైనా మీరు అర్థం చేసుకొని సంక్రాంతికైనా మాకు మంచి కబురు చెప్తారని చెప్పేసి సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. లేదనుకో మా ప్రాణాలు పోయినా మా ఉద్యోగాలు పోయినా కూడా మేము ఈ సమ్మె నుంచి విరమించుకోవడమే లేదు. మీరు సరైన తీర్పు ఇచ్చేంత వరకు మా పోరాటం ఇలాగే సాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.